Om Sai Shri Sai.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ NRI Friend. ఈ గురువారం మేము అమెరికాలో సాయిబాబా ఆలయానికి వెళ్ళాం. లోపల సాయిబాబాతో పాటు గణేశుడు, శివుడు, దత్తాత్రేయుడు, ఇంకా ఎంతోమంది దేవుళ్ళను ఒకే చోట చూస్తుంటే మనస్సుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. గుడికి వెళ్ళడం చాలా మంచి అనుభూతినిచ్చింది. మా పిల్లలు కూడా హుషారుగా గంతులు వేశారు, భజనల్లో పాల్గొన్నారు, సాయిబాబాకు దండం పెట్టారు, సాష్టాంగ నమస్కారాలు చేశారు. నిజంగా ఆ వాతావరణం ఎంతో ఆనందంగా, శక్తివంతంగా ఉంది. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలు ఒక చక్కటి ప్రశ్న అడిగారు, నాన్న, బాబా గుడికి ఎందుకు గురువారమే వెళ్ళాలి అని. దానికి సమాధానం చెప్పడానికి ట్రై చేశాను. గురువారం ఇది గురువులకు అంకితం చేసిన రోజు. సాయిబాబాను మనం జగద్గురువుగా భావిస్తాము. అందుకే ఈరోజు బాబాను పూజిస్తే ఆయన జ్ఞానం మనకు లభిస్తుంది. దానికి పిల్లలు ఆనందంగా తల ఊపారు. వారికి ఒక మంచి విషయం చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది.
Om Sai Shri Sai.
మంచిగా.
I said Om Sai Shri Sai.